2024 ప్రకారమే చూసుకున్నట్లయితే గల్ఫ్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన భారతదేశానికి పంపించినటువంటి డబ్బులు ఎంతో తెలుసా? దాదాపుగా 11 లక్షల కోట్లు. ఈ 11 లక్షల కోట్లు అన్నది మనం 5 స్టేట్ల బడ్జెట్ తో పోల్చుకోవచ్చు. మన భారతదేశం యొక్క బడ్జెట్ 20 కోట్లు అనుకుంటే మనం పంపించేది ఎంత? 11 లక్షల కోట్లు. అంటే దాదాపు చూడండి 50% 2024లోనే గల్ఫ్ లో పనిచేసేటటువంటి కార్మికులమైనటువంటి మనం పంపిస్తూ ఉంటే కనీసం మనం పాస్పోర్ట్ కి తయారయ్యేటటువంటి డబ్బులు కూడా గవర్నమెంట్ భరించలేకపోతూ ఉందంటే కనుక చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి కువైట్ లో పనిచేస్తున్నటువంటి చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు. గొంతు ఎత్తి ఈ విధమైనటువంటి సోషల్ మీడియాలో పెట్టినట్లయితే కనుక కంపల్సరీగా మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి గవర్నమెంటే కావచ్చు, తెలంగాణకి సంబంధించినటువంటి గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా ఇంత మొత్తంలో గల్ఫ్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులు పంపిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు జీవిత బీమా లేదంటే కనుక కనీసం పాస్పోర్ట్ కు అయ్యేటటువంటి ఖర్చులు కానీ లేదంటే కానీ ఎవరైనా కానీ ప్రాణాలు కోల్పోయినట్లయితే కనుక వాళ్ళకి కాస్త కూస్త డబ్బులు ఇచ్చేటటువంటి ఆలోచన అయితే చేస్తుంది. మనం ఏమీ చేయకుండా.